చేస్తా. ఇవాళ ఆ సుఖేందర్ రెడ్డి కాళ్ళ మీద పడదాం అనుకున్నాడు కానీ పడబుద్ధి కాలే, అంత దొంగలే.
మాది వెల్మేడ్ గ్రామము, చిట్యాల మండలం, నల్గొండ డిస్టిక్ సార్. కేసీఆర్ సార్కి నమస్కారం, కేటీఆర్ సార్కి నమస్కారం. సారు, మేము సకాల పంటలు పండిస్తున్నాం. ఇక్కడ బంగారం అసలు పంటలు పండిస్తున్నాం. మేము ఇక్కడ వర్షాన్ని పండిస్తున్నాం సార్. మేము సకాల వర్షాన్ని పండిస్తున్నాం. చూడు, అన్నం పెట్టే రైతుకు సున్నం పెడతా అంటున్నావు ఎందుకు సారు? నీకు కళ్ళు కనబడతలేవు? ఈ వర్షాన్ని చూస్తే, ఈ చేనులన్నీ చూస్తే నీకు కళ్ళు కనబడతలేవా సార్ నీకు? ఈ చేనులన్నీ చూడు, ఇవన్నీ చూడు సారు. అన్నీ చూసి వీళ్ళకు రైతులకి ఈడ కంపెనీ పెడతా అంటున్నావు. ఏ విధంగా పెడతావు నువ్వు కంపెనీ? మా ఊర్లో ఇప్పటికే 18 కంపెనీలు ఉన్నాయి. ఆ 18 కంపెనీల వాసనతో మేము చచ్చిపోతున్నాం ఆల్రెడీ. ఇంకా నువ్వు తెచ్చి బంగారం అటువంటి పంటలు, ఈ పంటను కూడా ఆగం చేస్తామంటే కేసీఆర్ సారు, అవును సార్, నాకు తెలియక అడుగుతా సారు, నువ్వు తినే భూ ఎక్కడిది సారు? నాకు తెలియక అర్థం కానీ నువ్వు తినే ముద్ద ఎక్కడిది? ఆ ముద్ద మాది, అది మా కష్టార్జితం, మీ చెమటోల్చి మేము చేస్తున్నాం. నువ్వు ప్రతి తినే ముద్ద మీద నీకు రైతు అనే పేరు ఉంటుంది. నేను రైతుకి నీ కోటి ఎకరాలకు నీళ్ళు అందిస్తా అంటున్నావు. మాకు కోటి వద్దు, ఎకరాలు వద్దు, మాకు ఏది వద్దు, నీ రైతు బంధు వద్దు. నువ్వు అవును సారు, నువ్వు 4 ఎకరానికి 4000 రైతు బంధు ఇస్తున్నావు. నిన్ను ఎవడు ఏమన్నాడయ్యా రైతు బంధు? నువ్వు ఎకరానికి 4000 ఇచ్చినావు వాస్తవమే. మరి నాకున్న 4 ఎకరాల భూమి నువ్వు గుంజుకుంటుంది, మరి ఏం చేసి బతకనయ్యా చెప్పు కేసీఆర్ సార్? నీకు దండం పెడితే చెప్పు సార్, నువ్వే చెప్పు. నువ్వు కనుక దౌర్జన్యం చేసి మా భూమి గుంజుకుంటే మేమందరం ఇక్కడనే ఊరేసుకొని చచ్చిపోతాం ఇక్కడ చెట్లనే, లేదంటే విషం తాగి మేమందరం ఈ పంట కాదని మాకు కాదని వదిలేసి నువ్వు కంపెనీ పెట్టుకుంటా అంటే సారు మేమందరం చచ్చిపోతాం. ఇప్పుడు పంట ఇప్పుడు ఒక్క కొప్పుగుట్ట మాత్రం దాని 418 సర్వే నెంబరు అది ఒక్కటి తీసుకుంటా అంటున్నావు. సరే, అది అసైన్ ల్యాండ్ అన్నా అది తీసుకో, మాకు అవసరం లేదు. ఇది మా పట్టభూమి కదా సారు. పట్టభూమి గుంజుకుంటా అంటే ఇది ఈనాడు కాదు, మా తాత మా ముత్తాతల కాంచెలి సంపాదించుకుంటూ వస్తున్న భూమి సార్ ఇది. ఇవాళ సంపాదించింది కాదు, ఒక 60-70 ఏళ్ళ నుంచి మా తాతల కాంచి మా ముత్తాతల కాంచి మేము గొల్ల కుర్మలం సారు, మేము గొల్ల కుర్మలం. మా తాతలు గొర్రెలం కాసి గొర్రెలం కాసి ఈ భూమి సంపాదించుకుర్రు. మా ముందు ముందు భవిష్యత్తులో మా పిల్లలకు అక్కడికి వస్తుందని. ఇవాళ ఏమైంది సార్, నువ్వు వచ్చి నువ్వు దొరవని వాళ్ళు నువ్వు వేసుకొని పోతుంటివి. మేమేం చేయం సార్? ఇక మేము చచ్చిపోతాం కంపల్సరీ, మేము అందరం చచ్చిపోతాం. మా చావుకు కారణం మాత్రం నువ్వే కేసీఆర్ సార్, నువ్వే మా చావుకు కారణము మొత్తం నువ్వే. నిన్ను ఓట్లేసి మేము గెలిపించుకున్నాం, నిన్ను ఓట్లేసి మేము గెలిపించుకున్నందుకు మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం. మా తప్పు అయింది, నిన్ను ఓట్లేసి గెలిపించాం కదా సార్, మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం. నీకు దండం పెడతాం కానీ మా భూమి మాత్రం వదిలేసేయి. నిన్ను సారు నీ ఇంట్లో బాంచ పని చేసుకొని బతాం మేము. నువ్వు తిన్న ఎంగిలి గిన్నెలు కడిగి మేము బతాం కానీ మా భూమి మాత్రం తీసుకోకు. మాకు చిన్న చిన్న పిల్లలు సారు, మా మొగలు గొర్రెలను కాసుకుంటానికి ఆ గుట్టకు పోయి గొర్రెలను మేపుకుంటారు. నువ్వు ఆ గుట్ట కూడా గుంజుకుంటుంది. మరి గొర్రెలోని ఇస్తేవి, గొర్రెల కురుమల కానీ యాదవుల కానీ, మరి గొర్రెలు ఇస్తేవి, బర్రెలు ఇస్తేవి, అన్ని ఇస్తేవి, అన్న 4 ఎకరాలు.